Hello guys, welcome to Miv's Creative Channel. ఈ కూల్ కూల్ వెదర్లో ఏదో ఒక వేడిగా తినాలని అనిపిస్తుంది కదా, అందుకనే నేను చికెన్ పకోడీ చేసేసిన.
నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసేసుకున్నా. సాల్ట్ వేసుకొని ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ చేసుకున్న చికెన్లో టూ స్పూన్స్ కారం అయితే వేసేసుకుందాం అబ్బా. జర దాంట్లోనే one and half spoon salt కూడా వేసేసుకుందాం. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి.
కొంచెం గరం మసాలా వేసుకుందాం.
దాంట్లోనే కొంచెం ధనియాల పొడి వేసేసుకొని కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలబ్బా. జరంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి కరివేపాకు వేసేసుకొని కలుపుకోవాలి. ఇక మనం కలుపుకున్న చికెన్లో టూ స్పూన్స్ బియ్యపిండి వేసుకుందాం. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. నేనైతే జరంతా కలర్ యాడ్ చేసిన అబ్బా, ఎందుకంటే జర చికెన్ అంతా కలర్ఫుల్గా కనిపించాలని కలర్ యాడ్ చేసిన. ఇక ఆప్షనల్, వేసుకుంటే ఎట్టోళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ వేసేసుకుందాం.
ఆయిల్ అయితే హీట్ అయిందబ్బా. మనం మ్యారినేట్ చేసిన చికెన్ అయితే వేసేసుకుందాం.
ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలబ్బా. చేసుకొని ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం. ఇదే అబ్బా నేను చేసిన చికెన్ పకోడీ.
ఒకసారి ట్రై చేసి కమెంట్స్లో చెప్పండి అబ్బా ఎలా వచ్చిందో.
Please like, share and subscribe to my channel.